Friends, welcome back to our channel. ఇజ్రాయెల్ దేశం తాజాగా విడుదల చేసిన హిందూ సంస్కృతి మరియు భక్తి మీద ఒక విశేష డాక్యుమెంటరీ ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఈ డాక్యుమెంటరీలో హిందూ మతం, దాని పూర్వీకులు, ఆచారాలు, భారతీయ సంస్కృతిలోని విభిన్న పక్షాలను బాగా వివరించారు. మన భారతీయులు గర్వించదగ్గ ఆ సంస్కృతిని విదేశీ దృష్టిలో ఎలా చూడగా, ఏ విధంగా విశ్లేషించారో తెలుసుకోవడం ఎంతో ఆసక్తికరంగా మారింది. డాక్యుమెంటరీ ప్రారంభంలో హిందూ మతం యొక్క మూలాలపై చర్చ జరిగింది. హిందూ మతం అనేది ప్రపంచంలోనే అతి పురాతన మతాలలో ఒకటిగా చెప్పొచ్చు. ఇది ఒక్క సృష్టికర్త లేదా ఒక తాత్విక సిద్ధాంతం మాత్రమే కాకుండా జీవిత దృక్పథం, ఆచార సంప్రదాయాల సమాహారం. హిందూ పర్వతాల దగ్గరటి గుట్టల నుంచి నదుల ఒడ్డున ఏర్పడిన ఈ ధర్మం శతాబ్దాల తరబడి ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తూ వస్తుంది. ఈ డాక్యుమెంటరీలో హిందూ దేవతల పట్ల గల విశ్వాసం, వాటి ఆధ్యాత్మికత, ప్రతీకాత్మకతను అందంగా చూపించారు. ప్రతి దేవుడు, దేవత ఒక విశిష్ట శక్తి, ఒక ప్రత్యేక భావనకు సంకేతంగా భావించబడతాయి. ఉదాహరణకు బ్రహ్మ సృష్టికర్త, విష్ణు రక్షకుడిగా, శివుడు సంహారకుడిగా దర్శించబడతారు. వీరి ఆరాధన ద్వారా జీవుల జీవన చక్రాన్ని క్షమించుకునే, సృజించే, నాశనం చేసే భావాలను హిందువులు అర్థం చేసుకుంటారు. హిందూ యోగా, ధ్యానం, ఆత్మ అన్వేషణకు ఇచ్చే ప్రాముఖ్యతను కూడా చక్కగా వివరించింది. హిందూ తత్వాలు మన శరీరం, మనసు, ఆత్మ మధ్య సంబంధాన్ని బాగా చూపిస్తాయి. యోగా మరియు ధ్యానం ద్వారా మనల్ని ఎలా సమతుల్యం చేసుకోవచ్చో, శాంతిని పొందవచ్చో తెలుపుతాయి. ఈ భావనలు ప్రపంచవ్యాప్తంగా న్యాచురల్ హీలింగ్, మైండ్ఫుల్నెస్ వంటి ప్రక్రియల రూపంలో కూడా ప్రాచుర్యాన్ని పొందుతున్నాయి. ఆచారాలు వారి సామాజిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు ఈ డాక్యుమెంటరీ ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చింది. దీపావళి, హోళీ, శివరాత్రి, రక్షాబంధన్ వంటి పండుగలు కేవలం సాంప్రదాయాలు మాత్రమే కాకుండా మనిషి మధ్య స్నేహం, కుటుంబ బంధాలు, జీవితంపై ఆత్మీయ దృష్టిని కలిగించే సందర్భాలుగా వ్యవహరిస్తాయి. ఈ పండుగల ద్వారా సంప్రదాయ విలువలు, ఆధ్యాత్మిక సందేశాల తరగతుల మధ్య నుండి తరగతులకు బదిలీ అవుతున్నాయి. ఇజ్రాయెల్లో రూపొందిన ఈ డాక్యుమెంటరీ భారతీయ సంస్కృతి, ఆచారాలపై ఉన్న గమనింపులను, విదేశీ మనోభావాలను సానుకూలంగా ప్రతిబింబిస్తుంది. ఇది హిందూ మతం కేవలం ఒక మతంలా కాకుండా ఒక జీవన విధానం, ఒక దార్శనిక సిద్ధాంతం, ప్రపంచాన్ని ఎలా చూడాలో చెప్పే ఒక శాస్త్రం లాంటిదని గుర్తు చేస్తుంది. మన యువతకి ఇదంతా తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. గ్లోబల్ యుగంలో మన సంస్కృతి గొప్పతనాన్ని గర్వపడడంతో పాటు దాని ఆధ్యాత్మికతను, సాంప్రదాయాలను అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టుకునేందుకు ఇది ఒక బలమైన సందేశం. మొత్తానికి డాక్యుమెంటరీ హిందూ మతంలోని ఆధ్యాత్మికత, సాంస్కృతిక, దార్శనిక వైశిష్ట్యాలను స్పష్టంగా, అందంగా వివరించి ప్రపంచమెదుట భారతీయ సంపదను పరిచయం చేసింది. ఇది మనకు మాత్రమే కాదు, విదేశీయులకు కూడా హిందూ సంస్కృతి పట్ల మరింత గౌరవం, అవగాహన పెరిగే దిశగా సహాయపడుతుంది. ఇలాంటి ప్రయత్నాలు ఇంకా ఎక్కువగా రావాలని కోరుకుంటూ, మన దేశ సంస్కృతిని ప్రేమగా అర్థం చేసుకోవడం, జాగ్రత్తగా రక్షించడం మన బాధ్యత అని అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.